Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం గోశాల గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. రైతు కోనేరు వెంకటేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. వీరు వ్యవసాయాన్ని గత 25 సంవత్సరాలు చేస్తున్నారు. క్యాలీఫ్లవర్ అనేది గత 10 సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు అని చెప్తున్నారు. ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఈ క్యాలీఫ్లవర్ పండించడం వల్ల వాళ్ళకి వచ్చిన లాభ నష్టాలు ఏంటి అనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
గత 10 సంవత్సరాలు సాగు చేస్తున్నాను అన్నారు కదండి.
అవునండి.
ప్రతి సంవత్సరం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారండి?
2 ఎకరాల నుంచి 3 ఎకరాలు ఈ సీజన్లో మనం అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు వేస్తాం, సాగు చేస్తామండి క్యాలీఫ్లవరు. మనకు కొంచెం వింటర్ సీజన్లో చలిగాలి వస్తేనే ఫ్లవరు మంచిగా రావటం, తెగుళ్ళు రాకుండా ఉండటం జరుగుతుంది.
ఒక సంవత్సరంలో ఎన్ని పంటలు వేసుకుంటారు? ఏ ఏ టైంలో వేసుకుంటారు?
క్యాలీఫ్లవర్ అన్నది నవంబరు, డిసెంబరు, జనవరి ఈ 3 నెలల్లోనే నాటడానికి అనువుగా ఉంటుందండి మన కృష్ణా జిల్లాలో, మన ఏరియా భూముల్లో. ఒక సంవత్సరానికి క్యాలీఫ్లవర్ ఒక చేలో ఒక పంట అయితే వేస్తాం. తర్వాత రెండో పంటగా మొక్కజొన్న కానీ ఇంకో కూరగాయ వేసుకోవటం, నాటుకోవటం.
ఈ విత్తనాలకి ఎంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చుకున్నారు? ఏ రకం తెచ్చుకున్నారు?
విత్తనాలు నాటు వెరైటీ అయితే ఒక ఎకరానికి 200 గ్రాములు విత్తనాలు కావాలండి. ఈ సంవత్సరం మనం జ్యోతి సుప్రీం అని అది 200 గ్రాముల విత్తనాలు 2500 రూపాయలు పెట్టి తీసుకొచ్చి పోసాం ఒక ఎకరానికి. ముందు మళ్ళుగా 2 సెంట్లు భూమి సదును చేసుకుని దానిలో మనం మళ్ళుగా పోసుకుని అవి మొక్కలు 30 రోజులు వయసు వచ్చినాక ఆ మొక్కలను తీసుకుని మనం భూమిలో నాటుతాము.
ప్రధాన పొలంలో నాటుకోవచ్చు.
2 అడుగులు వెడల్పు సాళ్ళును మొక్కకి మొక్కకి 2 అడుగులు ఉండేటట్లుగా చూసుకుని నాటుకుంటాం.
నాటుకున్నారు. నర్సరీలో పెంచిన తర్వాత ఈ ప్రధాన పొలంలో 2 నెలలు పెంచుతారా ఇంకా?
మనం ఇప్పుడు వేసే ఈ జ్యోతి సుప్రీం అనేది అయితే మనకు మళ్ళీ తర్వాత 70 రోజులకి ఫ్లవరింగ్ వస్తుందండి. అది ఒక 30 రోజులు, ఇది ఒక 70 రోజులు, 100 రోజులకి కటింగ్కి మనకి ఈ వాతావరణ పరిస్థితులను బట్టి ఒక 5 రోజులు అటు ఇటుగా ఫ్లవర్ వస్తాయండి.
పూర్తిగా అయితే నాటు రకం అయితే కనీసం 100 రోజుల వరకు ఉండిద్ది పంట.
100 రోజులకి లోపుగా అయితే రాదండి.
హైబ్రిడ్ రకాలు అయితే?
హైబ్రిడ్ రకాలు 85 రోజుల నుంచి 90 రోజులు, 110 రోజులు, అవి కూడా 2-3 వెరైటీలు కంపెనీలను బట్టి 90 రోజుల నుంచి నారు పోసుకున్న తర్వాత 60 రోజులకి, 65 రోజులకి వస్తాయి.
అంటే దానికి దీనికి నెల రోజులు డిఫరెన్స్ ఉంది ఎట్లేదన్నా.
వెరైటీల్లో రకాలను బట్టి ఇప్పుడు నాందారి కంపెనీ వాడిది 60 అన్న వెరైటీ ఉందండి. అది అయితే మనం గింజలో నారు పోసుకున్న ఈ 30 రోజులు, తర్వాత ప్రధాన పొలంలో 60 రోజులకి కటింగ్ అయిపోతుంది.
అంటే 90 రోజులు అయిపోయింది పంట.
90 రోజుల్లో కటింగ్ మనకి వచ్చేస్తుంది.
కానీ నాటు రకం అయితే 100 రోజుల పైన ఉంటుంది, 4 నెలలు.
100 రోజులు, 100 రోజుల నుంచి 120 రోజుల వరకు టైము వస్తుంది కటింగ్ రావాలంటే.
అదే 4 నెలలు టైం పడుతుంది.
4 నెలల టైం వస్తుంది.
ఇదైతే హైబ్రిడ్ అయితే 3 నెలల్లో పంటకు చేతికి వచ్చేస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు మీరు మరి ప్రధానంగా ఎదుర్కొన్న సమస్యలు ఏమంటారు దీంట్లో క్యాలీఫ్లవర్ పంటలో?
మన ఏరియాలో కొంచెం వర్షాలు, అధిక వర్షాలు పడితే మనం నాటినాక ఒక 30 రోజుల వరకు పర్వాలేదండి. తర్వాత ఫ్లవరింగ్ వచ్చే ముందు కనుక అధిక వర్షాలు పడితే మొగ్గ కుళ్ళిపోయేటం, ఆకు రాల్చేయటం. అంటే దీనికి కత్తి పిండిలు ఎక్కువ వేసి పెంచుతాం కాబట్టి తెగుళ్ళు ఎక్కువ వస్తాయండి.
అంటే ఎరువులు ఏమేమి వేసుకుంటారు అట్లయితే మీరు?
మనం మొదటిసారి మొక్కలు నాటేటప్పుడు డిఏపి లాంటిది వేస్తామండి సాళ్ళల్లో. తర్వాత 2 సార్లు యూరియా వాడతాము. చివరిలో పొటాష్ కలిసిన ఎరువు ఏదన్నా వాడతాం.
ఈ 3 నెలల కాలంలో ఎన్నిసార్లు వేసుకుంటారు? ప్రతి నెల వేసుకుంటారా లేకపోతే ఎట్లా?
ఈ 60 రోజులు అంటే నారుమళ్ళల్లో మనం వేసేది ఏమి ఉండదు. ఫస్ట్ గింజలు జల్లేటప్పుడు ఏదన్నా 2 కిలోలు వేస్తే ఆ గింజలతో పాటు డిఏపి లాంటిది వేస్తాం. తర్వాత మిగతా 60 రోజుల్లో 15 రోజులకు ఒకసారి 3 సార్లు 3 రోజులు 6 కట్టలు ఎరువులు వేయాల్సి వస్తుంది.
మరి నీళ్ళు ఎప్పుడెప్పుడు పెట్టుకుంటారండి?
నీళ్లు ప్రతి వారానికి కావాలి. వర్షాలు లేని టైంలో ప్రతి వారానికి నీళ్లు తడి తడి ఇవ్వాల్సి వస్తుందండి మొక్కలకి.
మీకు మరి పురుగులు కానీ తెగుళ్ళు కానీ ఏమి వస్తాయి ఎట్లా?
కొంచెం పురుగులు, క్యాలీఫ్లవర్ పంటకి పురుగులు అధికమేనండి. పురుగు మందు మొదటి నుంచి, మొదట్లో పేనుబంక అని ఉంటుంది, అది దానికి రోగారు లాంటివి కొట్టాల్సి వస్తుంది. తర్వాత దీనిలో లద్దె పురుగు, పచ్చ పురుగు ఎక్కువగా కనపడుతుంది. వాటికి ఇక్కడ పురుగు మందులు వాడతాం బాగా, కొంచెం ఎక్కువే పురుగు మందులు కొంచెం ఎక్కువే వాడాల్సి వస్తుందండి.
కలుపు పెరగకుండా ఏమి చర్యలు తీసుకుంటున్నారు?
నాటే ముందు మనం సాళ్ళు తోలినాక పెండోమెథాయిల్ స్టాంప్ అనే ఉందండి, దాన్ని ఒకసారి స్ప్రే చేస్తాము నాటడానికి 2 రోజుల ముందు.
అవునా?
తర్వాత ఇక కలుపు వచ్చిన దాన్ని బట్టి 10 రోజులకు ఒకసారి 2 సార్లు 3 సార్లు కలుపు మనం కూలీలను బట్టి తీసుకుంటాం.
ఈ ఒక్కొక్క పువ్వు ఎంత వెయిట్ వస్తుందండి మీకు?
ఈ నాటు పూలు అయితే 1 కేజీ వస్తాయండి. హైబ్రిడ్ అయితే ఇంకొక పావు కేజీ, కేజీ బావు అట్లా వస్తాయి మనకి.
అంటే ఈ హైబ్రిడ్ రకాలు బాగా అనిపిస్తున్నాయి, నాటు రకాలు బాగా అనిపిస్తున్నాయి వ్యవసాయం చేసుకోవటానికి, పండించటానికి?
నాటు పూలు అయితేనేమో మార్కెట్లో వాళ్ళు కొనటం తొందరగా పట్టుకెళ్తారు. హైబ్రిడ్ బాగా ఎక్కువ 2 కేజీన్నర 2 కేజీల సైజు ఉంటాయి. అవి ఎలా ఇక చూస్తానికి బాగుంటాయి కానీ ఈ వాటిని ఇష్టపడరండి మామూలుగా కూరలకి, ఫంక్షన్లకి, హోటల్ వాళ్ళు హైబ్రిడ్ పూలనే వాళ్ళు పట్టుకెళ్తారు ఉంటారు ఎక్కువ.
వాళ్ళు వేసుకోవటమే కానీ. ఓకేనా. మామూలు సాధారణంగా అయితే ఈ నాటు రకాలే బాగా వెళ్తాయి అన్నమాట.
నాటు రకాలు అయితే ఇప్పుడు ఒక ఫ్యామిలీకి సరిపోతుంది పువ్వు కూడా. అది పట్టుకెళ్ళి వాళ్ళు కూరకి వండుకోవటానికి ఇష్టపడతారు.
బాగుంటుంది. ఈ 3 నెలలు కానీ 4 నెలలు కానీ పంటకాలం అయిపోయేలోపు మొత్తం మీద మీకు ఎంత పెట్టుబడి అయిద్ది అంటారు?
ఖర్చు మనకి విత్తనాల దగ్గర నుంచి దుక్కి కానీ విత్తనాలు మనుషులు నాటటం, తర్వాత పురుగు మందులు, ఎరువులు, ఇవి మొత్తం కలిసి ఒక ఎకరానికి 45,000 వరకు ఖర్చు వస్తుందండి.
ఓకే, అక్కడ 45,000 ఖర్చు వస్తుంది. అండ్ మరి మీకు మార్కెటింగ్ ఎంత వేస్తున్నారు, ఎట్లా వేసుకుంటున్నారు?
మనం 15,000 మొక్కలు భూమి మీద అయితే 15,000 మొక్కల వరకు నాటుతామండి. 15-16 వేలు. వాతావరణం బాగుంటే 10,000 మొక్కలు, మంచి పూలు 10,000 మొక్కలు కోస్తాం. బయట మార్కెట్లో ఇక్కడ మనకు లోకల్గా రైతు బజార్లు కానీ, విజయవాడ మార్కెట్, లేకపోతే ఇటు గుడివాడ మార్కెట్కి కానీ పంపిస్తూ ఉంటాం. అక్కడ మార్కెట్లో రైతు బజార్లో 15 రూపాయలు ఒక పువ్వు కేజీ వచ్చి 15 రూపాయలు కనుక వాళ్ళు పెడితే మనకి ఒక పువ్వుకి 10 రూపాయలు ఇస్తారండి. ఆ లెక్కన ఒక ఎకరంలో పూలు అన్నీ బాగుండి ఉంటే మనకు 1,00,000 రూపాయలు వరకు.
1,00,000 రూపాయలు వస్తే పెట్టుబడి పోను, ఒక 50,000 పోను, 50,000 అయినా మిగులుతాయి.
50,000 పెట్టుబడి అయితే మళ్ళీ భూమి లీజు ఒక 20,000 వరకు ఉంటుందండి.
సొంత పొలం కాకుండా కౌలుదారులకి అయితే ఇంకొక 20,000 రూపాయలు ఎక్స్ట్రా కౌలు పోతుంది.
ఇంకొక 20,000 భూమి లీజు ఉంటుంది. అవును.
అదే మా కౌలుదారులకి అయితే 30,000 వరకు మిగులుతాయి. సొంతంగా చేసుకునే వాళ్ళకైతే ఒక 50,000 వరకు మిగలొచ్చు.
వాతావరణం అనుకూలిస్తే ఇప్పుడు ఈ సంవత్సరం మనకు మొన్నే మొంథా తుఫాన్ అని వచ్చింది.
అదేలే. అవునండి.
ఆ తుఫాన్లో కూరగాయ రైతులందరూ బాగా నష్టపోయాం. ఎందుకంటే 3 రోజులు వర్షం రావటం, కొద్దిగా ఈదురు గాలి, ఒకరోజు మనకి గాలి తక్కువగా ఉన్నా వర్షం కూరగాయ పైరుని బాగా నష్టపరిచిందండి.
అవునులేండి. అవును. అంటే ఒకవేళ కాల వర్షాలు కానీ తుఫాన్లు కానీ రాకుండా ఉంటే ఒక చిన్న సన్నకారు రైతులకి ఫ్యామిలీకి అయితే ఈ సరిపోద్ది అంటారు.
రైట్. 3-4 నెలల పంటే కాబట్టి వేసుకోవచ్చండి. తర్వాత రెండో పంటగా మొక్కజొన్న, ఇంకొక మినుము ఏదో ఒకటి వేసుకుంటాం.
చిన్న సన్నకారు రైతులు వేసుకుంటే మాత్రం వాళ్ళకి ఇబ్బంది లేకుండా గడిచిపోద్ది.
జాగ్రత్తగా చేసుకుని మార్కెటింగ్ చేసుకోవాలండి. పూలు నిలవ ఉండేవి కాదు కాబట్టి ఏ రోజు ఆ రోజు ఆ కటింగ్కి వచ్చినాక 10 రోజులు మార్కెటింగ్ కూడా మనం జాగ్రత్తగా చేసుకోవాలి.
మరి మార్కెటింగ్ అంటే మీరు విజయవాడ దగ్గరగా ఉంది కాబట్టి వేసుకుంటున్నారు. మరి మిగతా రైతులు అంటే లోకల్లో 4,000 15,000 పూలు పోవాలంటే వాళ్ళు ఎట్లా అమ్ముకోవాలంటారు?
ఒక్కొక్కసారి బయట నుంచి వచ్చి వైర్ సంచుల్లో తీసుకుని నెల్లూరు, ఇటు బయట మార్కెట్లకి, కర్నూలు అటు వేసేవాళ్ళు వ్యాపారస్తులు వస్తున్నారు.
ఓకేనండి.
తోటలు బాగుండి పూలు ఒక 10 ఎకరాలు కనుక ఉంటే బయట వ్యాపారస్తులు వచ్చి ఎకరాల లెక్క తీసుకుని వాళ్ళు బయటికి పట్టుకెళ్తున్నారు. ఒక ఎకరం 2 ఎకరాలు అయితేనేమో మనకు మార్కెట్లు ఇక్కడ దగ్గరలోనే విజయవాడ, పడమట, గుడివాడ ఇక్కడికే సరిపోతాయి. ఎక్కువ మొత్తంలో రైతులు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎక్కువ వేసి ఉన్నప్పుడు బయట మార్కెట్లకి వెళ్ళాల్సి వస్తుంది. క్యాలీఫ్లవర్ అన్నది మార్కెటింగ్ చూసుకుని చేసుకోవాల్సిన వ్యవసాయం. ఎందుకంటే ఇది ఫ్లవరింగ్ వచ్చినాక చేలో 4 రోజులు నిల్వ ఉంచే పంట కాదు కాబట్టి ఏ రోజు పూలు ఆ రోజు పంపించుకోగలగాలి.
పంట కాదు.
వ్యాపారస్తుడు రాకపోయినా మనమైనా కూలీలను పెట్టి కోసి మార్కెట్లకు తరలించుకోగలిగితేనే ఈ వ్యవసాయం చేసుకుంటే మంచి.
మంచిది. ఇదండి మన కోనేరు వెంకటేశ్వరరావు గారు చెప్తున్నది. ఈ గత 10 సంవత్సరాలు వీరి అనుభవం ప్రకారం ఈ కాలీఫ్లవర్ పంట అనేది మార్కెటింగ్కి అనుబంధంగా వాళ్ళ దగ్గరలో ఉన్న మార్కెట్ పరిస్థితులను బట్టి సాగు చేసుకుంటేనే ఉత్తమం అని చెప్తున్నారు. ఇలాంటి అభ్యుదయ రైతుతో మరొక వీడియోలో మరలా కలుసుకుందాము.